శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నేను మీ రూప. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి మన ఇంట్లో దేవతలు తిరిగేటప్పుడు మనకి కొన్ని సంకేతాలు తెలుస్తాయండి. మన ఇంట్లో దైవశక్తి ఉంటే మనకి కొన్ని ఆలాపనలు, అలాగే దేవతలు దేవుళ్ళు తిరుగుతున్నట్టు మనకి కొన్ని కనిపిస్తాయండి. అవి ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందామా. చాలామంది ఇళ్లల్లో అకస్మాత్తుగా మంచి సువాసనలు వస్తుంటాయి. పక్కింట్లో నుండి ఈ సువాసనలు వస్తున్నాయిలే అని మనం అనుకుంటాము. కానీ అది చాలా పెద్ద తప్పు. మీ ఇంట్లో అకస్మాత్తుగా పుష్పాల సువాసనలు, అలాగే చందనం సువాసనలు వస్తే దేవుని శక్తి మీ ఇంట్లోనే ఉందని అర్థం. మీ చుట్టూ దేవతలు తిరుగుతున్నారని అర్థం. అలాగే దీపారాధన చేసే సమయంలో దీపంలో ఉండే వత్తి పూర్తిగా కాలి బూడిదగా మారితే అది చాలా శుభసూచకం. దీపం వత్తులు పూర్తిగా కాలిపోతే మీ పూజలను దేవుడు స్వీకరించాడని, మీ పూజలన్నీ దేవునికి చేరుతున్నాయని, మీ పనుల్లో విజయాలు రాబోతున్నాయని అర్థం. కానీ దీపంలోని ఒత్తులు సగమే కాలి త్వరగా కొండెక్కితే మీ ఇంటికి అంత మంచిది కాదు. అలాగే ఇంట్లో పూజ చేసే సమయంలో దేవుని పటాల నుండి పూలు రాలితే చాలా మంచి జరుగుతుంది. దేవుని పటాల నుండి పూలు రాలితే మీరు చేసే పూజలన్నీ దేవునికి చేరుతున్నాయని, ఇక మీ కష్టాలన్నీ తీరిపోతాయి, ఐశ్వర్యం కలిసి రాబోతున్నాయి అని శుభసూచకం. వాస్తు ప్రకారం మన పూజా గది చాలా పవిత్రమైనది. మన పూజా గదిలోనే దేవతలు సంచరిస్తూ ఉంటారు. అయితే మీ పూజా గదిలో దీపారాధన చేసేటప్పుడు మీరు వెలిగించిన దీపం చాలా ప్రకాశవంతంగా నిలకడగా మండుతుంటే అది చాలా శుభసూచకం. ప్రకాశవంతంగా దీపం వెలిగితే మీ పూజలన్నీ దేవునికి చేరుతున్నాయని శుభ సంకేతం. ఇక మనలో చాలామందికి రాత్రి సమయంలో తరచూ కలలు వస్తూ ఉంటాయి. కానీ మీ కలలో దేవతలు కనిపిస్తే మీరు ఎంతో అదృష్టవంతులని చెప్పవచ్చు. అలాగే దేవాలయాలు మీ కలలో కనిపించడం, పుణ్యనదులు ఇలాంటి మంచి కలలు వస్తే ఇక మీ కష్టకాలం తీరిపోయి మీకు మంచి రోజులు రాబోతున్నాయని, ఆ దేవతలు మీ కుటుంబాన్ని ఆశీర్వదించారని శుభ సంకేతం. ఇక ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దేవుడికి పుష్పాలు సమర్పిస్తాము. దేవుడికి సమర్పించిన పుష్పాలు వాడిపోకుండా ఎక్కువసేపు తాజాగా ఉంటే మీ ఇంట్లో ఖచ్చితంగా దైవశక్తులు ఉన్నాయని అర్థం. అయితే వాడిపోయిన పుష్పాలు మాత్రం మన పూజా గదిలో ఉండకూడదు. పూజా గదిలో ఎండిపోయిన పుష్పాలు ఉంటే మీ ఇంట్లో నుండి దేవతలు వెళ్ళిపోతారు. అలాగే ఇంట్లో పూజ చేసే సమయంలో దేవునికి హారతి సమర్పించేటప్పుడు దేవతలు నవ్వినట్లుగా కనిపిస్తే మీ పూజా గదిలో దేవుడు ఉన్నాడని, ఇక మీ ఇంటికి రాజయోగం పట్టబోతుందని సంకేతం.
అలాగే మన ఇంట్లో అద్దం పగిలిపోతే ఏదో చెడు జరగబోతుందని మనం అనుకుంటాము. కానీ మీ ఇంట్లో అద్దం పగిలితే మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దేవతలు రాబోతున్నారని శుభ సంకేతం. పగిలిన అద్దాన్ని వెంటనే బయట పడేయాలి. పగిలిన అద్దాలను ఇంట్లో పెట్టుకుంటే ఎప్పటికీ మీ ఇంట్లోకి దేవతలు ప్రవేశించరు. ఇల్లంతా దుష్టశక్తులతో నిండిపోతుంది. చాలామంది ఇళ్లల్లో బల్లులు తిరుగుతూ ఉంటాయి. అయితే మీ పూజా గదిలో బల్లి కనిపిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతుందని, మీ ఇంటికి డబ్బు రాబోతుందని అర్థం. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.